Welcome to PM7 Politics. ఏపీలో కీలక ఘట్టానికి రంగం సిద్ధమవుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధాని మోదీతో సమావేశం కావడానికి మంగళవారం ఢిల్లీ వెళ్లనున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు పూర్తయింది. దీంతో పాలనా పరంగా నిర్ణయాలను వేగవంతం చేయాలని చంద్రబాబు భావిస్తున్నారు. అందులో భాగంగా ఈసారి ఢిల్లీ పర్యటన కీలకంగా మారుతుంది. మోదీతో భేటీ వేళ చంద్రబాబు స్పెషల్ రిక్వెస్ట్ చేసేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, మార్చి 18వ తేదీన ఏపీ సీఎం చంద్రబాబు ప్రధాని మోదీతో సమావేశం కొరకు ఢిల్లీ వెళ్లనున్నారు. ఈ మీటింగ్లో ప్రధానికి చంద్రబాబు స్పెషల్ రిక్వెస్ట్ చేసేందుకు సిద్ధమైనట్లు సమాచారం. ఈ మేరకు అంగీకారం తెలిపితే ఏపీకి కీలక మలుపు అయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు 2 రోజులు ఢిల్లీ పర్యటనలో 18వ తేదీ ఉదయం ప్రధానితో భేటీ కానున్నారు. ఆర్థిక సంవత్సరం ముగింపు వేళ ఆర్థికంగా శాఖల వారీగా ఏపీకి దక్కే ప్రయోజనాలపైన చంద్రబాబు కసరత్తు చేశారు. ఇదే సమయంలో ప్రధానితో భేటీ వేళ అమరావతిపైన కీలక చర్చ జరగనుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రాజధాని అమరావతి పైన ప్రత్యేకంగా ఫోకస్ చేసింది. కేంద్రం సైతం అమరావతికి ఆర్థికంగా తోడ్పాటు అందిస్తుంది. ప్రపంచ బ్యాంకు నుంచి 13,000 కోట్ల రుణం మంజూరు కాగా కేంద్రం 1,500 రూపాయల గ్రాంట్గా ఆమోదించింది. రాజధాని అమరావతిలో తిరిగి పనులు ప్రారంభానికి ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. ఇదే సమయంలో అమరావతికి ప్రధాని మోదీని ఈ పర్యటనలో చంద్రబాబు ఆహ్వానించనున్నారు. అమరావతి రాజధానికి 2015 అక్టోబర్ 21న ప్రధాని మోదీ శంకుస్థాపన చేశారు. ఆ తరువాత అమరావతి వేదికగా కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. జగన్ ముఖ్యమంత్రి అయిన తరువాత 3 రాజధానుల అంశం తెర మీదకు తీసుకురావడంతో అమరావతి పూర్తిగా నిలిచిపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి పనుల కోసం ముందుగా ఆర్థిక వనరుల సమీకరణపై ప్రత్యేకంగా ఫోకస్ చేసింది. ప్రపంచ బ్యాంకు ఏడీబీ నుంచి 13,000 కోట్ల మేర రుణం అమరావతికి మంజూరైంది. అదేవిధంగా ఇతర ఆర్థిక సంస్థల నుంచి రుణాలు సేకరిస్తున్నారు. ప్రధానిని ఆహ్వానించడం ద్వారా అమరావతి పనులు తిరిగి ప్రారంభించే వేడుకను గొప్పగా నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారు. ఏప్రిల్లో వేడుకల నిర్వహణ కోసం ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ప్రధాని షెడ్యూల్ మేరకు ముహూర్త తేదీ ఖరారు చేయాల్సి ఉంది. ఇప్పటికే రాజధాని అమరావతిలో 64,721 కోట్లు ఖర్చుతో పనులు చేపడుతున్నారు. 2028 నాటికి ప్రధాన నిర్మాణాలు పూర్తి చేయాలని ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేసింది.